ఘనంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జన్మదిన వేడుకలు. జన్మదిన వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే జారే ఆదినారాయణ బాణాసంచా కాల్చి పండుగ జరుపుకున్న కార్యకర్తలు. రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జన్మదిన వేడుకలు అశ్వారావుపేట నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. మంగళవారం చండ్రుగొండలో గ్రామ శాఖ అధ్యక్షులు తుమ్మలపల్లి సురేష్, శారపల్లి శేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించిన జన్మదిన వేడుకలకు అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ముఖ్య అతిథిగా పాల్గొని భారీ కేకును కట్ చేసి మంత్రి పొంగులేటికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కార్యకర్తల అభిమానులు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల కష్టాలను కల్లారా చూసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చండ్రుగొండ మండలంలో ప్రత్యేక దృష్టి సారించి పేదవారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయించారని, అలాగే పనులను వేగవంతం చేయించి స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈ ప్రాంతానికి తీసుకొచ్చి గృహప్రవేశాలు చేయించి ఈ ప్రాంతాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తెలిసే విధంగా చేసిన మహనీయుడు అన్నారు. ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు వచ్చిన లబ్ధిదారులు మంత్రి జన్మదినాన్ని స్వయంగా జరుపుకోవడమే కాకుండా తనను ఆహ్వానించడం గొప్ప విషయం అన్నారు. అలాగే మంత్రి జన్మదినాన్ని పునస్కరించుకుని సీతాయిగూడెం మండల ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులందరికీ నోట్ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు అంకిరెడ్డి కృష్ణారెడ్డి, మాలద్ భోజ్యా నాయకు, మండల అధ్యక్షుడు దారం గోవిందరెడ్డి, నాయకులు గాదె శివప్రసాద్, బొర్రా సురేష్, గుగులోత్ బాలు, శంకా శంకర్, నల్లమోతు రమణ, కిరణ్ రెడ్డి, ఎస్కే ఇమ్రాన్, వసీం, చిన్నంశెట్టి మహేష్, చాపలమడుగు లక్ష్మణ్, భద్రయ్య, బన్య నాగరాజు, కుక్కుమడి తిరుపతి, ఇస్లావత్ రుక్మిణి, బడుగు కృష్ణవేణి, బడుగు శంకర్ తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
Birthday to you. Happy birthday to you. Happy birthday to you, Seenanna.
Happy birthday.
ఎందుకు కట్ చేస్తూ బారి కడుతుంది మీరు ఈరోజు బర్త్డేకి?
చెప్పు.
Happy birthday.
Lakshmi, నువ్వు పెట్టు. ఇల్లు ఇచ్చినందుకు శ్రీనివాసరెడ్డి గారి తరఫున.
Thank you.
ఓకే.
ఈరోజు చరిత్రను లెక్కించదగినటువంటి రోజుగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే చండ్రుగొండ మండలాన్ని, చండ్రుగొండ అనే పేరుని రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇందిరమ్మ ఇళ్ళ యొక్క ప్రక్రియని ఇక్కడ జరుగుతున్న వేగవంతమైన యొక్క కార్యక్రమాల్ని మరి రాష్ట్రానికి పరిచయం చేసినటువంటి ఈ మండలం. అదేవిధంగా ఈరోజు వారు ఏదైతే పేద ప్రజలకి నేనున్నానని భరోసాగా పేదలకి మరి ఇల్లు ఇచ్చినటువంటి మంత్రిగా మరి వారికి ప్రత్యేకంగా ఈరోజు ప్రతి ప్రతి గుండె కూడా ఈరోజు వెన్ను తట్టి ఈరోజు వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. నేను ఇప్పుడే వచ్చిన చూసిన సీతాగూడెం గ్రామంలో మరి అనూహ్యంగా మాకు సీనన్న మాకు ఇల్లు ఇచ్చారు. వారి జన్మదినాన్ని కూడా ఇందిరమ్మ ఇల్లు మాకు ఇవ్వడం జరిగింది. మా ఇంటికాడే వారికి జన్మదినం చేయాలని చెప్పేసి వాళ్ళు ఆనందం వ్యక్తం చేసి ఈరోజు ఇప్పుడే మేము వచ్చే దారిలో జరిగింది. ఇలా నియోజకవర్గ వ్యాప్తంగా ఎన్నో ఎన్నో పేద గుండెలు ఈ రోజు వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి ఎన్నో ఏళ్ల కల, ఆ కళని నెరవేర్చినటువంటి మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మరొక్కసారి ఈ మండల ప్రజల తరఫున వారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. శాంక్షన్ అయింది. అదేవిధంగా తిప్పనపల్లి నుండి సీతాగూడెం వరకు రోడ్డు శాంక్షన్ కావడం జరిగింది. అదేవిధంగా చండ్రుగొండ నుండి ఏదైతే గుర్రాయిగూడెం గ్రామాల వరకు కూడా ఈరోజు శాంక్షన్ కావడం జరిగింది. అదేవిధంగా నేషనల్ హైవేల నుండి అయ్యనపాలెం వరకు కూడా మరి రోడ్డు శాంక్షన్ కావడం జరిగింది. కాబట్టి మరి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.